Hello friends, welcome back to our channel. భారత్లో సీఎన్జీ కార్లు, సెవెన్ సీట్ కార్లు చాలా డిమాండ్ ఉంది. చాలా సీఎన్జీ కార్లు, ఫైవ్ సీట్ల ఎంపికలు వస్తూ ఉంటాయి. అయితే మీరు సెవెన్ సీటర్లో పొదుపుగా ఉండే సీఎన్జీ కార్ను కొనుగోలు చేయ ఆలని చూస్తుంటే ఇలాంటి కార్లల్లో మారుతి సుజుకి ఎర్టిగా ఒకటి. దేశంలోనే అత్యధికం అమ్ముడవుతున్న సెవెన్ సీట్ల కార్లు కూడా ఇదే. గత నెల పద్నాలుగు వేలకు పైగా గత నెల పద్నాలుగు వేలకు పైగా యూనిట్లు అమ్ముడయ్యాయి. అలాగే ఈ కారు మంచి మైలేజ్తో పాటు అద్భుతమైన ఫీచర్లతో వస్తుంది. మారుతి ఎర్టిగా సీఎన్జీ ధర ఎనిమిది ముప్పై ఐదు లక్షల నుంచి మొదలై పన్నెండు బి డెబ్బై తొమ్మిది లక్షల వరకు ఉంది. కంపెనీ ఎర్టిగాను L X I, V X I, Z X I, Z X I plus వంటి ట్రిమ్స్లో విక్రయిస్తోంది. వీటిలో సీఎన్జీ, వీఎక్స్ఐ, జెడ్ఎక్స్ఐ ట్రిమ్లల్లో అందించబడుతోంది. సీఎన్జీ వేరియంట్ లో mileage twenty six point kilometre ఉంది. ఇది fifteen L dual jet petrol ఇంజిన్ను పొందుతోంది. ఇందులో మైల్డ్ హైబ్రిడ్ టెక్నాలజీ కూడా ఉంది. ఈ engine one three PS శక్తి ని one thirty six eighteen N M టార్క్ను ఉత్పత్తి చేస్తోంది. సీఎన్జీ మోడ్లో ఇది eighty eighteen P S power, two ten fifteen N M టార్క్ను పొందుతోంది. గేర్ బాక్స్ కోసం five speed manual, six speed torque converter automatic ఆప్షన్లు అందుబాటులో ఉన్నాయి. అలాగే ఏడు అంగుళాల Smart Play Pro touch screen infotainment సిస్టమ్కి cruise control, auto head lamps, auto A C, connect చేయబడిన కార్ టెక్నాలజీ ఈ ఉన్నాయి. భద్రత కోసం ఇందులో డ్యూయల్ ఎయిర్ బ్యాగ్లు, ఈబిడి, ఏబీఎస్, బ్రేక్ అసిస్ట్, వెనుక పార్క్ పార్కింగ్ సెన్సార్లు వంటి ఫీచర్లతో వస్తోంద. ఈ అధిక వేరియంట్లు నాలుగు ఎయిర్ బ్యాగ్లు, హీల్ హోల్డ్ కంట్రోల్తో కూడిన ఈఎస్పీని కూడా పొందుతాయి. ఇదిలా ఉంటే మారుతి సుజుకి రెండువేల నాలుగులో అత్యధికంగా అమ్ముడైన కార్ల జాబితాను విడుదల చేసింది. అత్యంత ప్రజాదరణ పొందిన వ్యాగన్ are ఈ జాబితాలో అగ్రస్థానంలో ఉంది. కంపెనీ డేటా ప్రకారం జనవరి నుంచి డిసెంబర్ వరకు నూట తొంభై ఎనిమిది లక్షల యూనిట్ల వ్యాగన్ ఆర్లను విక్రయించారు. అయితే కంపెనీకి చెందిన కార్లు ఏవి రెండు రెండు లక్షల యూనిట్ల విక్రయాల మార్కులు దాటలేకపోయాయి. విశేషమేంటంటే వ్యాగన్ are the దేశంలోనే అత్యధికంగా అమ్ముడవుతున్న హ్యాచ్ బ్యాక్ కూడా అయ్యే అవకాశం అంది. అయితే ఈ జాబితా ఇంకా విడుదల కాలేదు. Maruti Swift, Baleno, Hyundai i ten, Hyundai i twenty, Tata Tiago, Tata Altroz వంటి ఇతర మోడల్ అమ్మకాలు స్వల్పంగా మందగించాయికి చెందిన వ్యాగన్ are కొత్త వెర్షన్ రెండు వేల తొమ్మిదిలో ప్రారంభించారు. ఆ తర్వాత కంపెనీ అందులో రెండు ఇంజన్ ఆప్షన్లు ప్రవేశపెట్టింది. పన్నెండు ఎల్ నుంచి ట్వెల్వ్ ఎల్ పెట్రోల్ పెట్రోల్ ఇంజన్కు అప్డేట్ చేశారు. కాగా ఇటీవల కంపెనీ ఈ వ్యాగన్ are వాల్జ్ను విడుదల చేసింది. దీని ఎక్స్ షోరూం ప్రారంభ ధర ఐదు వందల అరవై ఐదు లక్షలలోనే అందుబాటులో ఉందని సంస్థ ప్రకటించింది. బడ్జెట్లో ఉన్న ఇతర లైనప్స్తో పోల్చితే ఇది తక్కువే అని చెప్పొచ్చు.
ఇది లిమిటెడ్ ఎడిషన్ ఇంటీరియర్ ఎక్స్ టీరియర్స్తో కొత్త ఫీచర్లను అప్గ్రేడ్ చేసి తీసుకొచ్చింది. సరికొత్త త ఎడిషన్ను ఎల్ఎక్స్ఐ, విఎక్స్ఐ, జెడ్ఎక్స్ఐ వేరియంట్లో కొనుగోలు చేసేందుకు వీలుంది. ఫ్రంట్కు chrome grille, B launch cladding, body side moulding, fog lamps వికుండా అంటే సరికొత్త ఫీచర్లతో అందుబాటులోకి వచ్చింది. క్యాబిన్లోనూ కొత్త ఇంటీరియర్ స్టైలింగ్ కిట్ ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for సంగ ఈతం వాచింగ్. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.